ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు స్పష్టం చేశారు. ప్రత్తిపాడు నియోజకవర్గంలో ప్రాధాన్యత ప్రకారం అభివృద్ధి పనులను పూర్తి చేయడం జరుగుతుందని ఎమ్మెల్యే రామాంజనేయులు తెలిపారు. గుంటూరులోని పార్టీ నియోజకవర్గ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. గుంటూరు ఛానల్ను పర్చూరు వరకు పొడిగించే పనులకు నిధులు కేటాయించాలని ఇప్పటికే సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లినట్లు చెప్పారు. అలాగే కాల్వల్లో గుర్రపు డెక్కలను తొలగించే పనులను సకాలంలో పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. గత ప్రభుత్వం గ్రామ పంచాయతీ నిధులను కూడా పక్కదారి పట్టించిందని, ఇప్పుడు అలా కాకుండా గ్రామాల అభివృద్ధికే కేంద్రం కేటాయించే నిధులు వారికి నేరుగా అందేలా సీఎం చర్యలు తీసుకుంటున్నారని రామాంజనేయులు స్పష్టం చేశారు.
మొట్టమొదట మనకు పూడిక తీసే విషయంలో కాలువల్లో పూడిక తీయాలి. గుర్రపు డెక్క పేరుకొని పోయింది. గత 4-5 సంవత్సరాలు వైసీపీ పాలనలో దాన్ని పట్టించుకునే నాతుడు లేడు. దానివల్ల కాలువల్లో నీళ్లు సరిగ్గా రాక, పంట పొలాలకు నీళ్లు అందక, మరి పంట సరైనటువంటి రీతిగా రానటువంటి పరిస్థితి రైతులు మా దృష్టికి తీసుకొని వస్తే మొదటి ప్రాధాన్యతగా దాన్ని మొట్టమొదటి క్యాబినెట్లోనే మరి ఇక్కడ మనకు సంబంధించి మా అధికారులు ఇచ్చినటువంటి నివేదిక మేరకు ఈరోజు 1,73,00,000 రూపాయలు దానికి మంజూరు చేయించడం అనేటువంటి జరిగింది. సో వెంటనే షార్ట్ టెండర్ ద్వారా ఎక్కడికక్కడే పనులు పూర్తి చేయాల్సిందిగా ఆదేశాలు ఇచ్చాం. ల్యాండ్ అక్విజిషన్కి సంబంధించినటువంటి డబ్బులు ఏదైతే ప్రతిపాదనలు ఉన్నాయో ఒక 110 కోట్లు దాన్ని బడ్జెట్లో పెట్టమని సీఎం గారిని ప్రత్యక్షంగా కలిసి అడిగాం. తప్పకుండా ఫైనాన్షియల్ సంబంధించినటువంటి లోటుపాట్లు చూసుకొని గుంటూరు ఛానల్ ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకొని చేస్తామని చెప్పారు.